మగ బ్రహ్మ బ్రహ్మ వగ మరీచి మరీచ కష్యప సూర్య సూర్యన వగ మను మనీ మగ ఇస్వాకు ఇవాక నవగా కుక్షి కుక్ష మగ భుక్షి భుక్ష మగ బాణ బా మగ అనా అన్నదన్న మగ పితూ పితమ చిసంకుమ దుండుమరగ మదంత ಸುಸನ್ನ ಮಗ ಅಡ್ಡಿ ಸುಸನ್ನ ಮಗ ಬರಾತ ಬರಾತ ಮಗ ಹಸಿತಿ ಹಸಿತ ಮಗ ಸಗಾರ ಸಗರ ಮಗ ಸಮಂಜಸ ಅಸಮಂಜಸ ಮಗ ಹಂಸುಮಂತ ಹಂಸುಮಂತ ಮಗ ದಿಲೀಪ ದಿಲೀಪನ ಮಗ ಅಗಿರಥ ಅಗಿರಥನ ಮಗ ಕಾಕುಸ್ತ ಕಾಕುಸ್ತ ಮಗ ರಘು ರಘಿನ ಮಗ ಪವದನ ಪವದನ ಮಗ ಸಂಕನು ಸಂಕಿನ ಮಗ ಸುದರ್ಶನ ಸುದರ್ಶನ ಮಗ ಅಗ್ಗಿವರಣ ಅಗ್ಗಿವರಣ ಮರು ಮರಿ ನಮಗ ಫಿಸ ಅಂಬರೀಸ ಅಂಬರೀಸನ್ ಮಗ ನ ಹುಸ ನ ಹುಸ ನ ಮಗ ಯಯಾತಿ ಯಯಾಚ ಮಗ ನ ಬಗ ನಭಗ ನಮಗ ಜಜನ ಮಗ ದಸರಥ ದಸರಥ ప్రభావ విభావ శుక్ల ప్రమోద ప్రజాపతి అంగిరస శివుక బాబా యువ దాత ఈశ్వర బహుదాని ప్రవాచి విక్రమ నిస చిత్రవాను శుభాను తారణ పాటివ యయ సర్వజిత్ సర్వదాని విరోధి వికృతి కర నందన విజయ జయ

కాలయత్త సీ రౌద్ర దుమ్మతి తుండుబి హేవనంబ విలంబ వికారి సారరి రక్తాసి కోదన సయ్యా అశ్విని బారని రోహిణి రోషిణి బిజాశీరా పునర్వసు పునర్వాసు ఆశ్లేష మగ కు ఉత్తర హస్త చిత్త చిత్తజాక అనురాధ జ్యేష్ఠ మూల పుర్వసా ఉత్తరసద సవణ తనుష్క సతభీస పూర్వపద ఉత్తరపద రేవతి సింహ కన్య తులక ధనసు మకాభ వైశాఖ జేష్టపథ అశ్వార్తీక మిరణ వసంత ఋతు భీష్మ ఋతు వస్తారేమంత ఋతు శిశ్య ఋతుండ శివరామ కారంట వెంకటేశిరీష్ కన్నా దాంతి గిరీష్ కన్నా చంద్రశేఖర్ ॐ श्रीमद्भगवद्गीता हतापतमहोदयः वितरास्त उवाच न मुख्य कुरुक्षेत्रे समावेतै सह मामकामा पाण्डवासैव किमकुर्वत् मा सञ्जया

நூபர்புமீசனேமராமீமாஜுனிதான் சோபோரா மாரத आंध्र प्रदेश अरुणाचल प्रदेश असम बिहार, छत्तीसगढ़ गोवा गुजरात हरियाणा हिमाचल प्रदेश झारखंड मध्य प्रदेश महाराष्ट्र मणिपुर मेघालय मिजोरम, नागालैंड, ओडिशा पंजाब सिक्किम तमिलनाडु तेलंगा त्रिपुरा उत्तरखंड उत्तर प्रदेश